Good morning.
ఏమిటి లియో ఇది? టైం ఇప్పుడు నాలుగై ఉంటుంది. అదే కదా, నైట్ ఎంత లేట్ అయినా అలారం పెట్టుకోవడం మర్చిపోరు.
Duty is duty. తర్వాత ఇది చాలా ఇంపార్టెంట్ విషయం కదా.
ఇదే ఈ మగవాళ్ల సమస్య. ఆడవాళ్ల మూడు గురించి ఆలోచించరు. ఎప్పుడూ మీకు అదే పని. ఒక బిడ్డకి తండ్రి అయినా మీకింకా కోరిక తగ్గలేదు.
చూడు, ఉడతకి వయసు అయిపోయినా చెట్టు ఎక్కడం కష్టమేం కాదు. ఇలా మాట్లాడుతూ ఉంటే ఎలా చెప్పు? కొంచెం దగ్గరకు రావే.
అయ్యో పోండి.
ఏమిటే?
అయ్యో, బ్యాడ్ బ్రెత్, పులిచిపోయిన కళ్ళు వాసన.
ఓ, ఈ పార్ట్ వదిలేయ్, మిగిలినవన్నీ అలాగే ఉన్నాయి కదా. కావాలంటే మౌత్ వాష్ చేసుకొస్తాను.
చాలు చాలు రొమాన్స్ అంతా. అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ నేను నిద్రపోతాను.
ఇదేమన్నా షిఫ్ట్ ఆ పనవగానే నిద్రపోవడానికి? టైం వేస్ట్ చేయొద్దు రా.
మరి ఈరోజు ఏమైనా సరే వెళ్ళాలి సుప్రీం మాల్కి.
ఎక్కడా? ఓ,
ఈరోజే లాస్ట్ ఎగ్జిబిషన్. జూట్ సిల్క్ జార్జెట్కి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది.
ఇవే వాళ్ళు ఇచ్చేది ఫిఫ్టీ పర్సెంటే, కానీ నేను నీకు ఇచ్చేది హండ్రెడ్ పర్సెంట్ ఆఫర్. పడుకోవే.
<laughs>